ప్రజల్ని ఎన్న కుటుంబం దగ్గర మీకు కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచడం దగా కాదా ఈరోజు ప్రజల్ని ఇలాంటి ఆహ్వానాలతో అధికారంలోకి వచ్చి అబద్ధాలకు నిదర్శనం ఇది అని తెలియపరిచారు ఇక పోతే కరెంటు దాడి చేస్తారు మేము జగన్మోహన్ రెడ్డి గారు వల్లే కరెంటు పెంచేవా కరెంటు బిల్ అంటే ఆ మాట మీరు మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు మీకు అలాంటి పరిస్థితే రాని కూడా పూర్తి స్థాయిలో తగ్గిస్తామని చెప్పినటువంటి ఇదే కూటమి ప్రభుత్వం ఇవాళ విపరీతమైన భారం మూపి ప్రజల మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వల్ల కొన్ని కంచాల్సి వచ్చింది కరెంటు ట్రాన్స్ఫరాలు ఎక్కువ స్టాకు ఉన్నాయి అంటే కరెంటు ట్రాన్స్ఫరాలు ఎక్కువ స్టాక్ ఉంటే కరెంటు బిల్లులు అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప ఇవాళ కరెంటు బిల్లులు పెంచి మీరు తప్పు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మూసేలాగా చూపిస్తున్నారే ఇంకా అదే మోసం ఇంకా అదే దగ్గ ఇంకా అదే కూరినీ చేయాలని మీరు ప్రయత్నాలు చేస్తే ప్రజలు ప్రతి కుటుంబానికి ఈరోజు అన్యాలు ఎలా ఉన్నాయో మేము దాని సందర్భంగా ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు ప్రజల మీద కోర్తున్నటువంటి ఏదైతే కరెంటు మళ్ళీ తగ్గేదాకా మేము ఈ పోరాటం చేస్తామని పెంచడానికి పూర్తి స్థాయిలో ప్రజలు అనేక కష్టాలు నష్టాలు పడుతున్నారని చెప్పి తెలియపరుచుకుంటూ పూర్తి స్థాయిలో ఎస్సీ హెస్టీలు కూడా ఆ రోజు ఏమన్నా చెప్పారు కరెంటు శాతలు విషయాలు అప్పుడు ఎంత చెప్పారు ఇవాళ మీరు గురిడి అనరా మరి కరెంటు మేము అస్సలు కరెంటే పెంచమన్నది ఇది మోసం అనరా గమనించాలని పూర్తిగా ప్రభుత్వం అర్థం చేసుకొని ప్రజల మీద ఈ భారం మోపకుండా మరి మీరు ఏదైతే ప్రవేశపెట్టారో ఆ కరెంటు పెంచే ఛార్జులు పెంచే విషయాన్ని కంపల్సరిగా వెనక తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ మేము ఈ కరెంట్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి వారికి కూడా మెమోరాండం మీ దృష్టికి రావాలని ప్రభుత్వం దృష్టికి తెలియకరిచే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని సందర్భంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఉండాలని మీరు మీకు చిత్తశుద్ధి అంటే దానికి మీకు తెలియదు కాదు